ఈ సమయంలో అట్లా కాదండి, నేను పెళ్లి చూశాను, పెళ్లి ప్రసంగం చేశాను, ప్యాటర్న్ అంతా చదివాను. సిఎస్ఐ చర్చ్, ఎస్బిఎం చర్చ్ కాగజ్ నగర్లో జరిగింది. నేను మా ABCDEFG. So ఈ సమయంలో పాస్టర్ గారు నేను వెళ్ళాము ఆ పెళ్లికి, ప్రసంగం చేస్తే ఒక్కటి సిఎస్ఐ పాస్టర్ గారు ఆ మంగళసూత్రానికి మాత్రం ప్రార్థన చేశారు. ఈ సమయంలో ఆ పూలదండలు మార్చుకుంటారు, తర్వాత ప్రార్థన చేస్తాం. మేము అప్పుడు పెళ్ళికి మీరందరు చూడలేదు కదా, మీరు పూలదండలు మార్చుకోవడం. సో ఈ సమయంలో ఎవరికి ప్రేమ ఎక్కువ ఉంటే వారు మొదట వేస్తారు. దేవుని ప్రేమనే ఉన్నది, రైట్. సిస్టర్కి ప్రేమను అందరు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. Right right. ఈ సమయంలో వారు కేక్ కట్ చేయక ముందుకు వారికి బైబుల్ని ఇస్తున్నాం. పాస్టర్ గారు ఈ బైబుల్ ఒక్క మాట నాతో చెప్తూ అమ్మగారికి ఇవ్వాలి. మీరు మైక్ ఇవ్వండి, అయ్యగారికి మైక్ ఇవ్వండి, పాస్టర్ గారికి మైక్ ఇవ్వండి. ఇదండి ఇదండి అయ్యా, నేను చెప్తాను అయ్యా, మైక్ ఇవ్వండి. నిత్య నమ్మకమునకు, నిత్య నమ్మకమునకు,
నిత్య నమ్మకమునకు,
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ పరిశుద్ధ గ్రంథమును మీకు బహుకరిస్తున్నాం.
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ పరిశుద్ధ గ్రంథమును మీకు బహుకరిస్తున్నాను.
నా భార్యనుగా స్వీకరిస్తున్నాను.
అబ్బా వద్దులే, అవన్నీ వద్దులేండి.
ఎక్కువ సేవ చేయడానికి, ఎక్కువ బైబిల్ చదవడానికి.
ఇది మీకు మీరు నిత్య నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ పరిశుద్ధ గ్రంథమును మీకు బహుకరిస్తున్నాం.
నిత్య నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు సూచనగా పరిశుద్ధ గ్రంథమును బహుకరిస్తున్నాను. బాగా బైబిల్ చదివి ప్రసంగం చేయడానికి.
సో ప్రార్థన చేద్దాం. అలాగనే మా అన్నగారు బిషప్ గారు డానియల్ కళ్యాణప్ప అన్నగారు వారి మ్యారేజ్ డే 40 సంవత్సరాలు. సో మనమందరం కలిసి మీరున్న వారందరూ చేయి పైకెత్తండి, వీరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు నామంలో నిన్ను మేము స్తుతిస్తున్నాం. మా తండ్రి 27 సంవత్సరాల క్రితం మా తండ్రి వారి జీవితంలో మా ప్రభువ జనవరి 11వ తారీఖు రోజు ఎస్పిఎం సిఎస్ఐ చర్చ్ వారిలో మా ప్రభా ఈ వివాహం జరిగింది. ఆ రోజు మేము ప్రతిష్ట ప్రార్థన కూడా చేశాము నాయన. ఇదిగో అంచెలంచెలుగా మీరు ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని వచ్చారు. మా తండ్రి ఫలించారు. శరీర సంబంధమైన ఫలం, ఆత్మ సంబంధమైన ఫలం. అబ్రహాము అనేక జనములకు తండ్రిగా మీరు చేస్తున్నారు. ఇదిగో మీ దాసుని పాస్టర్ ప్రవీణ్ గారిని, సిస్టర్ షారోన్ గారిని అనేకమైన జనములకు తల్లిదండ్రులుగా చేసినందుకు వందనాలు. ఈ సమయంలో 128వ దావీదు కీర్తనలో ఉన్న ఆశీర్వాదం, ఐశ్వర్యం, సంతానం, భూలోక సంబంధమైన ఆశీర్వాదం, పరలోక సంబంధమైన దీవెనలు మీరు అనుగ్రహించినందుకు వందనాలు. వారి కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నాం, కుమారుని కొరకు ప్రార్థన చేస్తున్నాం, పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ నామమున దీవిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా మీ దీన సేవకుడు మా ప్రభా బిషప్ డానియల్ కళ్యాణప్ గారిని బట్టి వందనాలు. మా ప్రభా అజుబా అమ్మగారిని బట్టి నీకు వందనాలు. 40 సంవత్సరాలు మీ కృపలో భద్రపరిచి అనేక ఆత్మలను సంపాదించడానికి, సంఘములను స్థాపించడానికి మా తండ్రి దైవజనుడు కేఆర్ డేవిడ్ గారి, మా తండ్రి గారిని మా ప్రభు వారి సంతానములో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా బిషప్ డానియల్ అయ్య గారిని ఉంచినందుకు వందనాలు. ఈ దైవ జనులను బట్టి నీకు వందనాలు. నీ నామమున దీవిస్తూ ఉన్నాం, ఆశీర్వదిస్తూ ఉంటున్నాం. ఇదిగో ట్రై సిటీస్ లో ఉన్న దైవ జనులు, మా ప్రభా నాయకులు, విశ్వాసులు వేల మందిని మా ప్రభు ఇక్కడ సమకూర్చినారు. మా తండ్రి ఈ బిడ్డలను మీ నామమున దీవిస్తుండగా మీ పరలోకపు ఆశీర్వాదములు, దీవెనలు మెండుగా దండిగా నీ బిడ్డల పైన కుమ్మరించుమని యేసు శక్తి కలిగిన నామములో స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వారు కేక్ కట్ చేస్తుంటే మనం
దయచేసి వారు కేక్ కట్ చేస్తారు. సిస్టర్ షారోన్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు. దయచేసి దైవజనులు పాస్టర్ ప్రవీణ్ గారు, షారోన్ అమ్మమ్మ గారు, వారితో పాటు మన డానియల్ క్రిస్టియన్ రాయ్ గారు కేక్ కట్ చేస్తున్నారు. చప్పట్లు కొట్టాం, అందరం చప్పట్లు కొట్టి ప్రభువును కనపరచుదాం.
దేవరని
దీవెనలు
ధారాళముగను బాగుగా వేగమె దిగనిమ్ము పావన యేసుని ద్వారగను దేవరని దీవెనలు ధారాళముగా భూమిగలపై బాగుగా వేగమె దిగనిమ్ము పావన యేసుని
ఓకే, ఆపుదాం. ఈ సమయంలో దయచేసి వారికి బోకే అందించడానికి దైవజనులు మార్క్ పీటర్ గారు అందించారు, లాజరస్ గారు అందిస్తారు. బోకేతో కొంత వినయ్ పాస్టర్ గారు, కురియన్ పాస్టర్ గారు, అమ్మగారు బోకే అందిస్తారు. ఈ సమయంలో ట్రై సిటీ క్రిస్టియన్ ఫెలోషిప్ నుండి మనం ఒక మెమోంటో టీసీఎఫ్ మెంబర్స్ అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి మిగతా వారందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాను. ఏమనుకోకూడదు, అందరూ మీ మీ చైర్స్లో కూర్చోనండి, ఎవరు ఇక్కడ ఉండకూడదు. టీసీఎఫ్ కమిటీ వారందరూ, కోర్ కమిటీ ఎగ్జిక్యూటివ్ వారందరూ ముందుకు రావాలి. మరి ఈ సమయంలో కురినయ్య గారు షాల్ కప్తారు, జోసఫ్ గారు మరి షాల్ కప్తారు, దైవజనులు కురియన్ గారు, జోసఫ్ గారు షాల్ కప్తారు. బోకే మెమోంటో అందజేస్తారు. బోకేస్ ఇవ్వవలసిన వారు త్వరగా బోకేస్ ఇవ్వండి తొందరగా. దైవజనులు కొంతమంది బోకేస్ తెచ్చారు. సాల్మన్ సంతోష్ గారు, పోలేపాకి మైనల్ గారు బోకేస్, లాజరస్ గారు బోకే అందిస్తారు, పాస్టర్ మహేష్ గారు బోకే అందిస్తారు, డిన్నర్ బ్రదర్ వారు కూడా బోకే అందిస్తారు. త్వరగా టీసీఎఫ్ విమెన్స్ ఫెలోషిప్ తరపున సిస్టర్ గిరేష్ కురేనమ్మ గారి ఆధ్వర్యంలో ఒక షాల్ వారు అందిస్తారు. షాల్ కప్పిన వారు బొకే ఇచ్చిన వారు వెళ్ళండి, దయచేసి అందరు వెళ్ళి కూర్చోండి. చివరి ప్రార్థన ఆశీర్వాదం కూడా అందరు వెళ్ళి కూర్చోండి, వెనుక ఎవరు ఉండొద్దు.
ముగింపు ప్రార్థన ఆశీర్వాదం అయ్యే వరకు దయచేసి ఎవరు వెళ్ళిపోవద్దు, కదలొద్దు ప్లీజ్.
ఎవరు వెళ్ళకూడదు, స్టేజ్ మీద ఉన్నవారు.
ముగింపు ప్రార్థన ఆశీర్వాదం అయ్యే వరకు అక్కడే ఉండండి. ఆయిల్ అనాయింటింగ్ ఉంది, ఉండండి.
కాకతీయ యూనివర్సిటీ నుండి.